శ్రీ గట్టు శంకర్ గారు ద్వారా స్థాపించబడినటువంటి అమ్మ నాన్న అనాథాశ్రమం భవనంలో ఉన్నాను. ఈ మధ్యలో ఒక గత 20 రోజుల కింద మా అమ్మగారు శ్రీమతి కందకట్ల లక్ష్మమ్మ గారు వారు మమ్మల్ని వీడి ఆ పరలోకానికి వెళ్ళారు. వారి పేరు మీద ఒక మంచి కార్యక్రమం ఏదైనా చేద్దామని చూస్తున్న తరుణంలో నా చిన్ననాటి క్లాస్మేటు శిల్వేరి శంకర్ గారు ఇక్కడ ఒక అమ్మా నాన్న అనేటువంటి ఒక అనాథాశ్రమం ఉందని, దాంట్లో అనేక మంది నిరుపేదలతో పాటుగా శారీరక మానసిక వికలాంగులు, వృద్ధాప్యులు, మహిళలు, పురుషులు అందరు కూడా ఇక్కడ వందల సంఖ్యలో ఇక్కడ ఈ ఆశ్రమంలో నివసిస్తున్నారని, వారికి కావలసినటువంటి సదుపాయాలన్నీ కూడా శ్రీ గట్టు శంకర్ గారి ద్వారా వారు స్థాపించినటువంటి ఈ యొక్క ఆశ్రమం ద్వారా ఎంతో గొప్పగా సేవలు అందిస్తున్నారని నేను విని ఈరోజు ఇక్కడికి సందర్శించడానికి విచ్చేశాను. నా వంతు ప్రయత్నంగా ఇక్కడ నివసిస్తున్నటువంటి ఒక సుమారుగా 150-200 మంది మహిళలకు మా అమ్మగారి పేరు మీద ఈ దసరా పండగ సందర్భంగా వారికి ఒక కొత్త డ్రెస్సులు తీసుకొని ఇక్కడ మా చేతనైనంత సహాయం అందించడానికి ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాం. ఈ విషయం మాకే ఇంకా ముందు తెలిసి ఉంటే కనుక ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, ఇంకా ఈ పేదలను ఆదుకోవడానికి ఇంకా మా వంతు ప్రయత్నం మేము చేసేవాళ్ళం. అయినా ఇప్పటికైనా మాకు తెలిసింది కాబట్టి ఈ పరిసర గ్రామవాసులుగా, సమాజంలో బాధ్యత ఉన్నటువంటి వ్యక్తిగా మేము ఇంకా ఈ ఆశ్రమానికి మా చేతనైనంత సహాయం అందించడానికి ఎల్లప్పుడూ ఈ ఆశ్రమం బ్యాక్గ్రౌండ్లో మేము ఉండడానికి ప్రయత్నం చేస్తామని, మా చేతనైనంత శాయశక్తుల ఈ పేదవాళ్ళని కాపాడడానికి, పేదవాళ్ళని రక్షించుకోవడానికి, వారి మానసిక శారీరక స్థితిగతులు సరిగా లేకున్నా కూడా వారిని తీసుకొచ్చి ఈ గట్టు శంకర్ గారు ఏదైతే వాళ్ళకి చేస్తున్నటువంటి సేవలు ఎంతైనా కూడా అభినందనీయం. ఈ సందర్భంగా వారిని నేను అభినందిస్తూ, మేము ఎల్లప్పుడూ కూడా ఈ ఆశ్రమంకి మా చేతనైనంత శాయశక్తుల నా ద్వారా, నా మిత్రుల ద్వారా, నా పరిచయం ఉన్నటువంటి వారందరి ద్వారా కూడా నేను భవిష్యత్తు కాలంలో ఇంకా మంచి కార్యక్రమాలు తీసుకొని నా వంతు సాయం నేను అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు చూసిన వారు కొంత ఇన్స్పిరేషన్ తీసుకొని నేను చేయడమే కాదు, ఇలాంటి కార్యక్రమం చూసిన ప్రతి ఒక్కరు కూడా మనం ఎక్కడో ఒక చోట ఖర్చు పెట్టే వృధా ఖర్చులు తగ్గించుకొని ఆ వృధా ఖర్చుల ద్వారా సేవ్ చేసిన మనీ ఇలాంటి కార్యక్రమాలకు కనుక వెచ్చిస్తే సమాజాన్ని మనం ఆదుకునే వాళ్ళమైతాం, మన బాధ్యత మనం నిర్వహించే వాళ్ళమైతాం. కాబట్టి అందరికి కూడా నేను ఈ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఇలాంటి మంచి కార్యక్రమాలు అందరు కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని వచ్చి ఇలాంటి వ్యక్తులని, ఇలాంటి శారీరక మానసిక రుగ్మతలతో బాధపడుతూ ఇక్కడ జాయిన్ అయినటువంటి 600 మంది 800 మంది సుమారుగా ఆల్రెడీ ఇక్కడ స్టే చేస్తున్నారు. ఇలాంటి ఇంకెన్నో ఆశ్రమాలు కూడా ఉన్నాయి. కాబట్టి సమాజంలో బాధ్యత తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు ముందుకొచ్చి సహాయం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మళ్ళొక్కసారి శ్రీ గట్టు శంకర్ వ్యవస్థాపకులు గారు, వాళ్ళ టీము, వారి యొక్క మొత్తం బృందం ఏదైతే ఉందో, సేవ చేస్తున్నటువంటి బృందం ఏదైతే ఉందో వారందరినీ కూడా అభినందిస్తూ, ఇక్కడ వచ్చి ఒక్కొక్క ఫ్లోర్ చూస్తే కనుక సుమారుగా 40,000 స్క్వేర్ ఫీట్లో ఒక 800 మందిని ఇక్కడ పెట్టి వాళ్ళకు మెడికల్ ట్రీట్మెంట్తో పాటుగా వాళ్ళకు సరైనటువంటి వస్త్రాలు, వారికి కావాల్సినటువంటి మెడికల్ ఫెసిలిటీసు, వారికి కావాల్సినటువంటి సదుపాయాలు, భోజనాలు అన్నీ బ్రహ్మాండంగా ఎంత ఆర్గనైజ్డ్గా, ఎంత హైజీన్ లెవెల్లో మెయింటైన్ చేస్తున్నారంటే నేను చాలా అసలు భావోద్వేగానికి లోనవుతున్నా. కానీ తప్పకుండా ఇలాంటి కార్యక్రమం తీసుకున్నందుకు మళ్ళొక్కసారి వారి యొక్క బృందాన్ని అభినందిస్తూ భవిష్యత్ కాలంలో మేము తప్పకుండా వీరి వెనకాల ఉండి మా వంతు సాయం మేము చేస్తామని కోరుకుంటున్నాం. Thank you.